Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా ఐదు గంటల్లోనే జరిగి తీరే ఒక అద్భుతమైన మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క మాట వల్ల తప్పకుండా మనం కోరింది కోరింది కోరినట్టు జరుగుతూ ఉంటుంది. అంత పవర్ఫుల్ అయిన ఒక మాట అన్నమాట. ఇక అది ఏంటి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. ఇప్పుడు చెప్పబోయే ఒక మాట గ్రీన్ తారాదేవి మంత్రం అండి. ఈ గ్రీన్ తారాదేవి చాలా పవర్ఫుల్. మనం మనసులో అనుకున్నది ఆమె దగ్గర కానీ తప్పకుండా కోరుకున్నామంటే అది జరిగే తీరుతుంది. ఇక ఈ గ్రీన్ తారాదేవి మంత్రం చెప్పుకోవటానికి ఎలాంటి రూల్స్ అనేది కూడా లేదండి. ఎలాంటి రూల్స్ అనేది లేదు. మనం స్నానం చేస్తుంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఏ సమయంలో అయినా కూడా చెప్పుకోవచ్చు. అది డబ్బు కోసమా లేదా ఇతర కోరికలు నెరవేరడం కోసమా దేనికోసమైనా కూడా తప్పకుండా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. మనం మన ఛానల్లో చాలా వరకు ఈ ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, అలాగే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ గ్రీన్ తారాదేవి మంత్రం కూడా మనం పఠించినప్పుడు మన కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మనం ఎంతగానో కష్టపడుతూ ఉంటాం, శ్రమిస్తూ ఉంటాం, మన కోరిక తీరేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ ఒక్కొక్కసారి మనకు లక్ అనేది ఫేవర్ చేయదు. అలాంటప్పుడు ఈ గ్రాన్ గ్రీన్ తారాదేవి మంత్రం అనేది మనం చెప్పుకున్న పక్షంలో తప్పకుండా మన కోరిక అనేది నెరవేరి తీరుతుంది, మనం అనుకున్న పని జరుగుతుంది. ఇక మనం చేయాల్సింది ఏంటి అంటే, చక్కగా ఒక ప్లేస్లో చూసుకొని రోజుకు ఒకసారైనా సరే ఒక పది నిమిషాల పాటు ఒక లేదా ఒక ఐదు నిమిషాల పాటైనా సరే చెప్పుకోవాలి. హడావిడిగా చెప్పుకోకుండా నిదానంగా ఈ గ్రీన్ తారాదేవి మంత్రం అనేది చెప్పుకున్నప్పుడు మనకు అంత సక్సెస్ఫుల్గా ఉంటుందండి. లేదా ఒక కోరికని బేస్ చేసి కూడా మనం ఈ మంత్రం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. తప్పకుండా గ్రీన్ తారాదేవి మన కోరికను నెరవేర్చి తీరుతుంది. ఇక ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కూడా చేసుకోవచ్చు. కానీ మనం చేయవలసిందల్లా ఒక్కటే, నమ్మకం పెట్టి చేయడం మాత్రమే. ప్రస్తుతానికి ఒక ఐదు రోజులు కంటిన్యూగా మీరు చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. తర్వాత మీరే కంటిన్యూ చేస్తారన్నమాట. ఇక ఆ యొక్క గ్రీన్ తారాదేవి మంత్రం ఏంటి అంటే, స్క్రీన్ మీద కూడా ఉందో చూడండి. ఓం తారే తూ తారే తూరే స్వాహ, ఓం తారే తూ తారే తూరే స్వాహ, ఓం తారే తూ తారే తూరే స్వాహ. ఈ యొక్క ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. తప్పకుండా ఒక పది నిమిషాలు అనేది చెప్పుకోండి. ఒక ఐదు రోజులు కంటిన్యూగా మీరు చెప్పుకోండి. మీరు చెప్పుకున్న ఐదు గంటల్లోనే మీ కోరిక కూడా తప్పకుండా తీరిపోతుంది. ఎంత పెద్ద కోరికైనా సో కూడా ఈ గ్రీన్ తారాదేవికి దగ్గర మీరు చెప్పుకున్నప్పుడు తప్పకుండా మీకు ఆ యొక్క కోరిక నెరవేరే తీరుతుందండి. ఒకసారి ప్రయత్నించి చూడండి. తర్వాత మాకు సక్సెస్ అయింది, మాకు తప్పకుండా జరిగింది అని చెప్పి మీరే నాకు ఖచ్చితంగా మెసేజ్ కూడా చేస్తారు. కామెంట్ కూడా తప్పకుండా చేయండి. ఎంతమంది చెప్పుకున్నారు, ఎంతమందికి ఫలించిందని కూడా నాకు అర్థమవుతుంది కదా. అది ఫ్రెండ్స్, చాలా సులభమైంది, ఎలాంటి రూల్స్ లేవు కాబట్టి ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు. మనం చేయవలసింది ఒక నమ్మకంతో ఒక రోజులో కొంచెం ఒక పది నిమిషాలు అనేది కేటాయించి చెప్పుకున్నప్పుడు మన కోరికలు తీరుతాయంటే అది చెప్పుకోకుండా ఎందుకు ఉండాలండి. అది ఫ్రెండ్స్, ఈ సులభమైన పద్ధతిలో ఈ తారాదేవి మాత్రం చెప్పుకొని మీ యొక్క ఆశలు కోరికలు నెరవేర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.